నా గమనం నాన్న, నా గమ్యం నాన్న, నా ఊపిరి నాన్న, నా ఊహకి ఊతం నాన్న, నా జగతికి జీవం నాన్న, నా భవితకి బాసట నాన్న. నీ ఆశలే తన ఆయువుగా, నీ గెలుపే తన లక్ష్యంగా చేసుకునేవాడు నాన్న. నీ ప్రతి గెలుపు తన చిరునవ్వు అనుకునేవాడు నాన్న. నీ జీవిత ప్రతి మలుపులో తోడుండేవాడు నాన్న. నీ ప్రతి కలల్ని నిజం చేసేవాడు నాన్న. నువ్వు ఎదగాలని కలలు కనేవాడు నాన్న. నిన్ను గుండెలపై ఆడిస్తూ తన భుజాలపై మోసేవాడు నాన్న. నా తొలి నేస్తం నాన్న, నాకు తొలి అడుగు నేర్పింది నాన్న. మన గెలుపును తనలో చూసుకునేవాడు నాన్న. తన కొవ్వొత్తులా కరుగుతూ మనకి వెలుగునిచ్చేవాడు నాన్న. నాన్న ఊపిరి ఉన్నంత వరకు మన కోసం తన ప్రాణాలను పణంగా పెట్టి, రక్తాన్ని చెమట చుక్కలుగా మార్చి, జీవితాన్ని ధారపోసి మనకి జీవితాన్ని ఇచ్చేవాడు నాన్న. నీకు ప్రపంచమంతా వ్యతిరేకంగా ఉన్నా, ప్రపంచాన్ని సైతం ఎదిరించైనా నీకు అండగా ఉండేవాడు నాన్న. నాన్నంటే బంధం మాత్రమే కాదు, నాన్నంటే బలం. నాన్నంటే భయం మాత్రమే కాదు, నాన్నంటే బాధ్యత. అలాంటి నాన్నలందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు.